40 ఇయర్స్ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. ఈయన మా డాడీ, ఈయన నేను పుట్టక ముందు వచ్చిండు ఇక్కడ.
మెల్లగా మెల్ల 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 మెల్ల.
మీరు కావాలైతే బస్సు పెద్దలు ఎవరికన్నా అడగొచ్చు. నేను ఈడనే పుట్టినాను, మా అక్క ఈడనే పుట్టింది, మా తమ్ముడు ఉండే, మా తమ్ముడు ఎక్స్పైర్ అయిపోయిండు యాక్సిడెంట్లో. బస్సు వాళ్ళందరికీ తెలుసు, బస్సులో నివాసం ఉంటున్న అందరికీ తెలుసు. మా ఆర్థిక పరిస్థితి మంచిగా లేక మేము ఇన్ని రోజులు కట్టుకోలేకుండే, అదేదో ఇప్పుడు మాతో అయినంత వరకు ఇప్పుడు దాన్ని పగలగొట్టి కట్టుకుందామని చూస్తున్నాం. నిన్న ఒక అలిగేషన్ లేపిర్రు, న్యూస్ పేపర్ లేపించిర్రు, ఈ జాగా మీద వాటర్ ట్యాంక్ ఉండే, అది ఉండే, ఇది ఉండే, సిఎన్ రెడ్డి ఆధ్వర్యంలో వేరే ఎవరో కడుతుర్రు, అది ఇది అని చెప్తుర్రు. అదంతా ఫ్రాడ్, అది వాళ్ళంతా చెప్పేదంతా అబద్ధము. ఇది మా ఇల్లు, మేము కట్టుకుంటాం.
నల్ల బిల్లు.
సంజు మా డాడీ, సంజు సంజు
సంజీవ్ సంజీవ్ సంజీవ సంజీవ.
సంజీవ. నల్ల కరెంట్ అన్ని.
ఎవరు ఆబ్జెక్షన్ చేస్తారు? ఎవరు?
మా పేరు మీద నల్ల కరెంట్ అన్నీ ఉన్నాయి. మమ్మీ పేరు మీద గత 20 ఇయర్స్ నుంచి బిల్డింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే. మీకు ఆబ్జెక్షన్ ఎవరు చేస్తారు?
అదే తెలుస్తలేదు
ఆబ్జెక్షన్.
అబ్జెక్షన్ ఎవరు చేస్తుర్రు తెలుస్తలేదు.
సార్, అదే తెలుస్తలేదు సార్.
న్యూస్ పేపర్లలో అబ్జెక్షన్ చేస్తుర్రు, సిఎన్ రెడ్డి సపోర్ట్ చేస్తుండు, వీళ్ళకి కబ్జా చేసిర్రు, అది ఇది అని ఏమేమో ఎలిగేషన్స్ లేపుతుర్రు.
లోపలికి వెళ్ళి చేస్తారు సార్,
ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ ఇది మాది.
తప్పు.
మీరు బస్సులో ఎవరికి అడిగినా చెప్తారు. గత 40 ఇయర్స్ నుంచి మేము ఇక్కడే ఉన్నాం.
పక్కకు లీడర్ సాబ్ ఉన్నాడు, అడగండి, అనే చెప్తాడు.
రోడ్ మీద.